నేను హిచుంగే పోనా సరే మీ సీట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోర్ ముస్కొని సీటికి ఫోన్ ఇవ్వు మా సీటికి 10 కార్లు ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సీట్ వచ్చాక ఆ చెప్పు 00 తెలుగులా చెప్పా సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి మీ చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చేస్తాడు పది కోట్లా నీకా నాకు జీవితమే సరిగ్గా ఇవ్వడు నీకెందుకు ఇస్తాడు కోట్ల